పదేళ్ల పాలనకు ఈ నలభై ఎనిమిది రోజుల పాలనకు ఎంత తేడా ఉందో. ఒక విజిట్లోనే మీకు వంద కోట్ల రూపాయలు ఆలేరుకి ఇచ్చినాం. నా కోరిక ఒకటే, ఈ ప్రాంతానికి సాగునీరు రావాలి. బస్వాపూర్తో పాటు కింద గంధమల్ల పూర్తి చేపించి ఈ ఉన్న ఆయకట్టు మొత్తాన్ని కూడా సాగునీరు వచ్చే విధంగా ఆ ప్రాజెక్టు టూ ఇయర్స్లోనే పూర్తి చేస్తాం. స్కిల్ డెవలప్మెంట్ కోచింగ్ సెంటర్లు కూడా రేపు ట్వంటీ సిక్స్త్ రోజు నల్గొండలో బిల్డింగ్ స్టార్ట్ చేస్తున్న ఫౌండేషన్, ఆ నెక్స్ట్ మంత్ భువనగిరిలో కట్టిస్తున్నాం. చదువుకున్న యువకులకు ప్రతి కోర్సులో కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. అందరికీ గవర్నమెంట్ జాబులు ఇవ్వలేం. ఒక జాబ్ మేళా రేపు టీచర్స్కి సంబంధించిన అరవై వేల మంది రిటైర్ అయితే వాళ్ళందరూ కూడా మెగా టీచర్స్ జాబ్ మేళా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిండు. ఫిబ్రవరిలో దాన్ని కూడా రిక్రూట్ చేయబోతున్నాం. మీ కుటుంబంలో ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే మెడికల్ కాలేజ్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల్లో నాకు పేపర్లు ఇవ్వండి, నేను డైరెక్టర్ గారికి చెప్పి అవుట్ సోర్సింగ్లో ఇప్పిస్తాం. కార్ అంటే కార్ అంటే సర్వీసింగ్ పోయింది, షెడ్ పోలే అంటుడు. నేను చెప్పిన షెడ్ కాదురా నాయన, సర్వీసింగ్ కాదురా నాయన, స్క్రాప్ కింద మొత్తం దొంగలు దొంగలు అమ్ముకున్నారు. అది కార్ లేదు, పార్టీ లేదు, బీఆర్ఎస్ అనే పార్టీ లేదు.